Hello friends, welcome to our YouTube channel. ఈరోజు నేను tofu తో ఒక రెసిపీ ట్రై చేస్తున్నానండి. సో దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేను ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, త్రీ టమాటోస్ తీసుకున్నాను, ఇక్కడ వన్ ఆనియన్ తీసుకున్నాను, త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే కావాల్సినంత కొంచెం కొత్తిమీర, కరివేపాకు. సో ప్రాసెస్ ఎలా అనేది మనం స్టార్ట్ చేసేద్దాము వీడియో. సో ఈ tofu ని మనం ఏం చేసామంటే కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకుందామండి. దానికోసం నేను కొన్ని వాటర్ హీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ హీట్ అయ్యేంత వరకు మనం వెజిటేబుల్స్ చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఫస్ట్ నేను టమాటోస్ కట్ చేసుకుంటున్నానండి. ఒక త్రీ టమాటోస్ అయితే సరిపోతుంది. సో ఈ కర్రీకి ప్రతి వెజిటేబుల్ మనం చిన్న సైజెస్గా కట్ చేసుకుందాము. ఇలా ఈ సైజ్ అయితే సరిపోతుంది. సో ఇన్ని టమాటోస్ అయితే సరిపోతాయి. ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటాను. వీటిని కూడా చిన్న సైజులో కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నీళ్లు వేడి అయ్యాయి, మరీ ఎక్కువ వేడి అక్కర్లేదు. సో ఇప్పుడు నేను ఈ tofu ని ఒక టూ పీసెస్ చేసేసి నేను హాట్ వాటర్లో వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే tofu అనేది స్మూత్ టెక్స్చర్ వస్తుంది. దాని మీద ఏదైనా బ్యాక్టీరియా లాగా ఉన్నా సో అదంతా వాటర్లో అనేది పోతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇది ఏంటంటే కొంచెం వేడి నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు నేను ఈ ఆనియన్స్ కట్ చేసుకుంటాను. అది ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉండేంత వరకు. ఆనియన్స్ అయిపోయాయి కట్ చేయడము. ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ కట్ చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఈ tofu వాటర్లో ఉండి. సో ఇప్పుడు నేను వాటర్లోకి వెళ్ళి తీసేస్తున్నాను దీన్ని. వాటర్లో వేయక ముందుకు వేసాక మీరు ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చండి, టెక్స్చర్ ఎంత స్మూత్ అయిపోతుందంటే మనకు కట్ చేసుకోవడానికి కర్రీలో కూడా ఈజీగా ఇది ఉడికిపోతుంది అనమాట. సో paneer అయితే ఏంటంటే కొంచెం సాఫ్ట్ టెక్స్చర్ ఉంటుంది, కానీ tofu మాత్రం అలా కాదండి, కొంచెం ఏంటంటే హార్డ్గానే ఉంటుంది. దానికోసం మనం ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వేసుకుంటే బాగుంటుంది. నేను ఇప్పుడు దీన్ని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను ఇలా. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని మనం గిన్నె పెట్టుకుందాము, ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కింది. సో మనం ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం దీంట్లోకి. ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం, కరివేపాకు, పచ్చిమిర్చి.
ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే ఇట్లయితే మంచిగా ఉడుకుతుందండి. నెక్స్ట్ మనం మిగతా వెజిటేబుల్స్ వేసుకుందాము. నేను క్యాప్సికమ్ వేసుకుంటున్నాను, అలాగే బఠానీ వేసుకుంటున్నాను ఇక్కడ. ఒకసారి కలుపుకుందాము అన్నీ వేసుకున్నాక. ఇవన్నీ మంచిగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము. సో త్వరగా ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గుతాయి. నేను కొంచెం వేస్తున్నాను ఇక్కడ సాల్ట్. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ నేను టమాటోస్ వేస్తున్నాను, కట్ చేసుకున్న టమాటోస్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. అల్లం వేసాక పచ్చివాసన అంతా పోయింది. సో ఇది ఏంటంటే కొంచెం సలాడ్స్ లాగా వెజిటేబుల్స్ అన్నీ కచ్చా పచ్చగా ఒక ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇంతైతే సరిపోతుంది. నేను ఇందులో వాటర్ కూడా పోయలేదు, టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. దాంట్లోనే జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాల పౌడర్ వేసుకుందాం. తర్వాత కారం వేసుకుందాం. నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను కారం. ఇవన్నీ వేసాక ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ వేసాక కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేలా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చిందండి. చూడండి, మంచి ఆయిల్ అంతా పైకి వచ్చింది. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న tofu సోయాని వేసుకుందాము, సోయా పన్నీర్ని.
ఇది చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుంది ఈ టేస్ట్. మీరు ఒకసారి జొన్న రొట్టెలకు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే చపాతీ మధ్యలో ఈ కర్రీ పెట్టించేసి ఒక రోల్ లాగా చేసిస్తే కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారండి. సో చిన్న చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ప్రతి ఒక్కరికి ఇది టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో paneer కంటే ఈ సోయా tofu paneer అనేది చాలా మంచిది. నేను చెప్పిన ప్రాసెస్ మీరు ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నేను కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకున్నానండి. చూడండి, మంచిగా దగ్గరికి వచ్చింది. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలంటే ఇంకా కొన్ని టమాటోస్ వేసుకొని కొంచెం ఏదన్నా ప్యూరే లాగా టమాటో ప్యూరే వేసుకోవచ్చు, లేకపోతే కాజు పేస్ట్ అదంతా పట్టుకొని కూడా మసాలా లాగా చేసుకోవచ్చు. సో ఇదైతే నేను చపాతీ కోసం అయితే రైస్కి సైడ్ డిష్ లా సైడ్ డిష్ లాగా చేశానండి. ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో మా వీడియోని చూడండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి అండి. మేము మీకోసం కష్టపడి వీడియోస్ కూడా తీస్తున్నాము. సో మా వీడియోస్ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. మాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.